Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం పోలారం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు మహేందర్ రెడ్డి గారు పదేళ్లుగా పదెకరాల పొలంలో క్యారెట్ ని సాగు చేస్తున్నారు. క్యారెట్ సాగులో వారి అనుభవాలను తెలుసుకుందాం. మహేందర్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
పది సంవత్సరాలుగా క్యారెటే సాగు చేస్తున్నారు కదా, ఎందుకు క్యారెటే?
అంటే క్యారెట్ అంటే ఒకేసారి పంట వస్తుంది. మనం ఎకరము వారం రోజుల్లో అయిపోతుంది. పని స్టార్ట్ చేసినామంటే రోజు పని ఉంటుంది. వేరే కూరగాయలు అయితేనేమో మధ్యలో ఆగాల్సి వస్తుంది. ఇది ఆగడం అనేది ఉండదు అన్నట్టుగా. పంట స్టార్ట్ అయిందంటే కంటిన్యూ నడుస్తుంటుంది అన్నట్టు.
నడుస్తుంది అంటే పది ఎకరాలు రెండు ఎకరాలు రెండు ఎకరాలు స్టెప్ వైజ్ గా పెడతారా ఎట్లా?
స్టెప్ వైజ్గా రెండు ఎకరాలు రెండు ఎకరాలు వేసుకుంటూ వస్తాం అన్నట్టు. పదిహేను రోజులకు ఒక రెండు ఎకరాలు వేస్తాం అన్నట్టు. పదిహేను రోజులలో రెండు ఎకరాలు అయిపోతుంది.
ఒక ఎకరాకి ఎన్ని విత్తనాలు పడతాయి? ఏ రకమైన విత్తనాలు అయితే సూటబుల్ అవుతుంది
రకాలు అనేది ఏముండదు క్యారెట్లో. వెరైటీస్ కంపెనీ ఐదారు రకాల కంపెనీలు ఉంటాయి. మనకు నచ్చిన కంపెనీ తెచ్చుకొని రెండు కిలోల విత్తనం పడుతుంది ఎకరానికి.
ఎకరాకి?
వేసుకొని మనం వంద రోజుల తర్వాత పంట తయారవుతుంది మనకు.
అంటే ఇది చల్లుకోవడమేనా, దున్నుకొని?
చల్లుకోవాలి
అంటే మిర్చికి వాటికేమో నారు పోసుకుంటాం కదా, వీటికేమో
నారు, దానికి ఏం లేదు, చల్లుకోవడం, విత్తనాలు చల్లుకోవడం. కొంతమంది ఏంటంటే మన బోదెలు చేసి లైన్లుగా చేస్తారు. మనమేమో డ్రిప్ ఇరిగేషన్ కాబట్టి మొత్తం పొలం అంతా చల్లేసి డ్రిప్ పైప్ వేసేసి వాటర్ వదులుతాం. అట్లా
అంటే భూమి నేల ఎట్లాగుంటే క్యారెట్కి మంచిగా ఉంటుంది, గడ్డ మంచిగా ఊరే అవకాశం ఉంటుంది.
ఒండ్రు మట్టి మనకు నల్లరేగడి అటువంటి భూములు అనుకూలం వీటికి.
విత్తనం ఎక్కడ తెచ్చుకుంటారు? ఒక కిలో విత్తనానికి ఎంత కాస్ట్ పడుతుంది?
కిలో విత్తనం వచ్చేసి మనకు ఇప్పుడు మూడు వేల కిలో నుంచి పదహారు వేల కిలో వరకు ఉంది మనకు వెరైటీస్.
అంటే ఎట్లాంటి తెగుళ్ళు ఉంటాయి? ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి దీని మీద మీరు ఉన్నారు కదా.
దీనికి తెగుళ్ళు అనేటి బూడిద తెగులు వస్తుంది, మచ్చ తెగులు, ఇగో ఇట్లా కుళ్ళిపోయిన తెగుళ్ళు.
అవును, ఎందుకని ఇట్లా బాగా ఎండిపోయింది ఈ మధ్య?
దీన్ని రోజులు ఎక్కువైనాయి దీనికి ఇప్పటికి. ఇప్పుడు దీనికి వంద యాభై రోజులు అవుతుంది. మనం వంద రోజులకే పీకాలి.
ఆహా, మనం వంద రోజులకు పీకాలి వేసినాక, ఎందుకని యాభై రోజులు ఎక్కువైంది మరి? లేబర్ లేరా లేకపోతే ఏమన్నా
ఎక్కువైందంటే లేబర్ లేదు, వర్షం పడుతుంది కదా మధ్య మధ్యలో, అకాల వర్షాలు పడ్డప్పుడు తీయనికి రాదు, దున్నాలి కదా మేము.
వారం రోజులు ఆగాలి. వర్షం ఒక రోజు పడితే వారం ఆగాలి, మళ్ళీ వారానికి ఒకసారి పడితే మళ్ళీ ఇంకో వారం ఆగాలి.
ఓకే.
ఇట్లా డేస్ ఎక్కువైపోతుంది అన్నట్టు.
మరి టైంకి వంద రోజులలో తీయకుంటే మరి గడ్డ పూత ఇట్లా వచ్చినప్పుడు నష్టం కదా అది.
వస్తుంది. ఇక డ్యామేజ్ అయ్యింది కదా ఇప్పుడు, ఇట్లా నష్టం వస్తుంది మరి. కానీ ఇక తప్పదు, ఏం చేయలేని పరిస్థితి. ఇక
మామూలుగా ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది దీని నుంచి?
వంద క్వింటాలు వస్తుంది.
ధర ఏ ధర ఉంటే మనకు క్యారెట్ పెట్టుకుంటే లాభదాయకం ఉంటుంది?
ఏ పంట అయినా ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతుకు ఇరవై రూపాయల పైన అమ్మాలి, అమ్మితేనే లాభం రైతులకు. క్యారెట్ ఒకటే కాదు, ఏ వెరైటీ అయినా సరే ఇరవై రూపాయలకు తక్కువ అమ్మొద్దు రైతుకు.
ఇప్పుడు నడుస్తుందా మరి ధర మంచిగానే ఉందా మనకి?
ఇప్పుడు నడుస్తుంది ఇరవై రూపాయలు. మొన్న ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వరకు పది రూపాయలే ఉంది రేటు రైతుకు తన. మొన్న
ఓవరాల్గా ఒక ఎకరం సాగు చేస్తే వంద రోజుల పంట కాబట్టి ఒక పంట మీద ఎంత లాభం రావచ్చు?
ఎంత లాభం అంటే మనకు ఇరవై రూపాయలు అమ్మితే లక్ష రూపాయలు వస్తుంది మనకు.
ధర బాగుంటే పెట్టుబడి ఎంత అవుతుంది మనకు ఖర్చు?
లక్ష రూపాయలు వస్తుంది ఒక ఎకరానికి ఖర్చు.
అంటే ఖర్చు లక్ష రూపాయలు వస్తుంది, ఆదాయం ఆదాయం లక్ష వస్తుంది.
లక్ష వస్తుంది, లక్ష వస్తుంది.
అంటే రెండు లక్షలు వస్తాయి కానీ లక్ష ఖర్చు తీయంగా లక్ష లాభం వస్తుంది ఎకరానికి.
లక్ష ఖర్చు పోతే లక్ష లక్ష లాభం వస్తుంది అంతే.
అంటే పదేళ్ళుగా చేస్తున్నారు కదా, ఇది సంతృప్తిగానే ఇచ్చిందా? ఇంకా కొనసాగుతారంటే దీంట్లో సంతృప్తి ఉండొచ్చు క్యారెట్ సాగులో.
సంతృప్తి ఉంది కాబట్టి చేస్తున్నాం అట్లా. వేరే పంటల కన్నా ఇదే బెటర్ అనిపించింది. అంటే మనకు పని అనేది కంటిన్యూ నడుస్తుంది. పది మంది లేబర్ పడతారు మనకు దీనికి.
అంటే పీకినప్పుడే పడతారుగా లేబర్, మామూలు అప్పుడు ఏముండరుగా.
పీకినప్పుడే, మామూలు అప్పుడు ఏముండదు. ఓన్లీ మనం కలుపులు ఒక రెండు రోజులలో కలుపు తీసేస్తారు. మందు స్ప్రే చేయాలన్నా ఇద్దరు, ఒకరు వాటర్ పోసేవాళ్ళు, ఒకరు కొట్టేవాళ్ళు అంతే.
కలుపప్పుడు మీరు కలుపు మందు వేస్తారా లేకపోతే మనుషులతోనే తీపిస్తారా?
వేస్తాం కలుపు మందు వేస్తాం, మనుషులు కూడా తీస్తారు. మళ్ళీ కొద్దిగా వెరైటీ మళ్ళీ కొన్ని మొలుస్తాయి కదా మొక్కలు, అది తీపిస్తాం. అది
అంటే ఒక రెండు సార్లు తీయాలన్నా కలుపు?
తీయాలి రెండు సార్లు.
రెండు సార్లు తీయాలి.
నెలకు ఒకసారి వేసినాక నెల రోజుల తర్వాత ఒకసారి తీస్తాం, రెండో నెలకు ఒకసారి, మూడో నెల తీసేస్తాం క్యారెట్. ఇక
మార్కెటింగ్ ఎట్లా ఉంది? ఎక్కడికి తీసుకెళ్తారు? ఎక్కడ?
మేము ఇక్కడ షాద్ నగర్ ఉంది, ప్లస్ బోయిన్పల్లి, శంషాబాద్, గుడి మల్కాపూర్, నాలుగు మార్కెట్లు మాకు అవైలబుల్ ఉన్నాయి. మాకు ఎక్కడ రేటు అనుకూలం అనిపిస్తే అక్కడ వెళ్తాం అన్నట్టు. ఇక్కడనే ఖచ్చితంగా అనేది ఏం లేదు. ఎక్కువ మొత్తం అయితే బోయిన్పల్లి పెద్ద మార్కెట్ అది కాబట్టి రోజుకి ఇక్కడ ఉన్న పది ఇండ్ల కాడ నుంచి ఒక లారీ వెళ్తుంది,
బోయినపల్లి. ఆహా, ఈ ఊర్లో లారీ వెళ్తుంది.
లారీ వెళ్తుంది అట్లా అంతర్ సరుకు అంతా వెళ్తుంది అన్నట్టు.
ఇంకా అందరి సరుకంతా వెళ్తుంది.
రెండు వందల బస్తాలు అవుతుంది రోజు అందరు తీస్తే.
రోజుకి రెండు వందల బస్తా. అంటే స్టెప్స్ వైజ్గా ఎట్లా డివైడ్ చేసుకుంటారు మీరు పది ఎకరాలని?
పది ఎకరాలు అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ రెండు ఎకరాలు వేసినాం, పదిహేను రోజులు ఆగి మళ్ళీ ఇంకో రెండు ఎకరాలు. ఈ ఫస్ట్ వేసిన పదిహేను రెండు ఎకరాలు అయిపోతుంది ఇది తయారయ్యే వరకు. ఆ రకంగా చేసుకుంటూ వస్తాం అన్నట్టు. మేము ఏం చేస్తామంటే వినాయక చవితికి స్టార్ట్ చేస్తాం చల్లడం.
మనం సంక్రాంతి వరకు క్లోజ్ చేసేస్తాం.
ఈ నీళ్ళ తడి ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి? రోజు ఇవ్వాలనా? ఎట్లా?
రోజు ఉండదు, వారానికి ఒకసారి.
వారానికి ఒక్కసారేనా?
వారానికి ఒకసారి ఒక ఐదారు గంటలు ఇస్తాం. మనకు తెలిసిపోతుంది, తడి మొత్తం భూమి పదను వ్యాపించిందంటే బంద్ చేస్తాం అన్నట్టు.
ఈ సస్యరక్షణ చర్యలు ఎట్లా తీసుకుంటారు? ఏమేమి మందులు, ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, ఏవేవి వాడతారు? ఎన్నిసార్లు పురుగు మందులు పిచికారీ చేయాలి?
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పిచికారీ చేస్తాం. అది తెగులు ఉండని ఉండకపోని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పిచికారీ చేస్తాం అన్నట్టు. తెగులు మందు పురుగు మందు రెండు కలిపి స్ప్రే చేసేస్తాం.
ఈ మధ్య కాలంలో మంచి ధర ఎప్పుడు వచ్చింది?
ఈ మధ్యకాలంలో కూడా సంక్రాంతికి మొదలు మంచి రేటే ఉంది.
ఒక ఇరవై ఐదు అట్లుందా?
అప్పుడు యాభై వరకు ఉంది రేటు. సంక్రాంతికి ముందు దక్కింది.
రైతుకే యాభై ధర దక్కింది.
అప్పుడు మా దగ్గర ఉండదు. మాది ఏంటంటే మా సంక్రాంతికి స్టార్ట్ అవుతుంది పంట.
ఓకే. ఆహా! అప్పుడు పంట మార్కెట్లో తక్కువ ఉంది కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంది, ధర పెరిగింది.
వర్షాకాలం పంటలు తక్కువ ఉంటాయి కాబట్టి డిమాండ్ ఉండి మార్కెట్లో రేటు బాగుండే, అవి యాభై అరవై రూపాయలు కూడా వలికింది. మాది స్టార్ట్ అయిన నుంచి పది రూపాయలు పన్నెండు రూపాయలు నడుస్తుంది. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఇరవై రూపాయలకు వచ్చింది. ఇప్పుడు వర్షం పడ్డాక వెరైటీ కూడా తగ్గిపోయింది అన్నట్టు మనది. ఇప్పుడు టోటల్గా అందరు అయిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు మే ఎండింగ్ అది. ఇప్పుడు జూన్లో మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇప్పుడు ఇక అయిపోనికి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వలుకుతుంది మార్కెట్లో.
ధర మంచిగా ఉంది ఇప్పుడు.
అట్లా పరిస్థితి
ఇప్పుడు సంక్రాంతి సమయంలో యాభై రూపాయలకు కిలో పోయింది అన్నారు కదా, మరి ఆ టైంకి మనకు పంట చేతికి వచ్చేలా ప్లాన్ చేసుకోనిక లేదా మనకు పొలం నుండి?
ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ టైంలో వాటర్ ఇవ్వద్దు మనం. అంటే ఈ సమ్మర్లో పారిన భూమి వర్షానికి పంట రాదు మళ్ళీ.
ఆహా! ఓకే.
ఈ సమ్మర్లో పారి ఉంటుంది కాబట్టి కొద్దిగా వర్షం పడ్డా ఇట్లా పదంతో మురిగిపోతుంది మళ్ళీ. భూమి కూడా ఏటవాలు ఉండి వాటర్ అనేది నిల్వ లేని ప్రదేశం కావాలి. మాది మాది ఏంటంటే నిల్వ ఉండే ప్రదేశాలు ఇవి. వర్షం పడితే ఎక్కడ బయటికి వెళ్ళదు వాటర్, ఇక్కడే ఉంటుంది. ఇది పనికి రాదు అన్నట్టు పొలం.
ఇప్పుడు వంద రోజులు అయినాక ఇప్పుడు క్యారెట్ అంతా పీకుతారు కదా, క్యారెట్ అంతా పీకినాక మళ్ళీ ఏమేస్తారు దీంట్లో?
ఇప్పుడు ఏమయ్యాం ఇక వర్షాకాలం ఇది ఉత్త ఖాళీగానే ఉంటుంది.
సంవత్సరానికి దీంట్లో రెండు సార్లు వంతదా క్యారెట్, ఒకసారేనా?
క్యారెట్ ఒకటేసారి వంతది.
ఇంకొకసారి బీట్రూట్ వేసుకోవచ్చు.
బీట్రూట్ వేసుకోవచ్చు కావాలనుకుంటే.
మీరు జనరల్గా ఏమేస్తుంటారు క్యారెట్ తీసినాక?
ఇప్పుడు నేను ఒకటే పంట వేసి ఊరుకుంటున్నా అంతే, వదిలేస్తా.
క్యారెట్ వేస్తారు, వదిలేస్తారు ఇంకా.
మళ్ళీ పెసర్లు కానీ జనుములు కానీ ఇవి తెచ్చి చల్లేసి ఎరువులేసి దుక్కిని వేస్ట్గానే ఉంచుతాం అన్నట్టుగా పెరగడానికి.
భూసారం పెరగడానికి.
వెంబడి వెంబడి పంటలు పెడితే కూడా ఆక్సిజన్ వ్యవస్థ కరెక్ట్ ఉండదు, తెగుళ్ళు అవన్నీ ఎక్కువ వస్తాయి, దిగుబడి రాదు. అందుకోసం మేము పంట పెట్టాం మేము.
ఇప్పుడు క్యారెట్ పీకినాక మళ్ళీ మట్టి దీని నుంచి ఎట్లా వేరు చేయడం, ఇదే ప్రాసెస్ ఉంటుందా?
మిషన్ మిషన్ ఉంది,
అంటే అది మీకే ఉందా లేకపోతే మళ్ళీ దానికి ఏమైనా కాస్ట్ ఉంటుందా ఇట్లా తిప్పడానికి కూలీల ఖర్చులు బాగానే?
మేమే తెచ్చుకున్నాం, మేము తెచ్చుకున్నాం, మేమే కొనుక్కున్నాం.
ఆ.
ట్రాక్టరు, మిషను, ఎద్దులు అన్నీ మావే ఉంటాయి అన్నట్టు.
ఎందుకంటే మీరు ఎప్పుడు క్యారెట్ సాగు చేస్తారు కాబట్టి మీకు అది నీడిగా.
వేస్తాం కాబట్టి పెద్ద మొత్తం ఉంది కాబట్టి మనము రెంట్ పెట్టాలంటే రెండు లక్షలు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది మళ్ళీ.
ఉమ్. ఉమ్. ఆహా.
అట్లా అని చెప్పి మన ఓన్ అన్ని
ఇక్కడ క్యారెట్ వీకినాక తీసుకుపోయి డ్రమ్మింగ్ చేసేసి మట్టి క్లీన్ చేసి మార్కెట్కి వెళ్ళిపోతాయి.
రన్నింగ్ చేసి మార్కెట్కి వెళ్ళిపోతుంది
ఇప్పుడు ఒక ఎకరా క్యారెట్ వేసుకోవాలనికి కొత్త రైతులు ఉన్నారు కదా, చిన్న సన్నకారు రైతులు ఉంటారు, తక్కువ ఎకరాల్లో పొలం ఉన్నోళ్ళు ఉంటారు సిటీ సరౌండింగ్స్లో.
ఉంటారు. ఓకే.
అంటే క్యారెట్కి మంచి ధరే ఉంటుందని మీరు చెప్తున్నారు కాబట్టి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే అంటే మొదటి నుంచి చివరి వరకు బాగుంటుంది? పదేళ్ళ అనుభవంతో మీరేం చెప్తారు?
క్యారెట్ పంటకు మాత్రం దుక్కి బాగా చదును చేసుకోవాలి. అట్లయితేనే గడ్డ మంచిగా వస్తుంది మనకు.
ఉమ్.
ఓన్లీ కల్టివేషన్ చేసి క్యారెట్ చేస్తే పంట రాదు.
ఉమ్.
ప్లవింగే చేయాలన్నట్టు. ప్లవింగ్ చేసి క్యారెట్ వేసుకుంటే మంచి లోతుకు గడ్డ వెళ్తుంది అన్నట్టు, దిగుబడి బాగా వస్తుంది.
ఉమ్.
బాగా దమ్ము చేసి ఎరువులు కంపల్సరీ పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవాలి. ప్లస్ కోడి ఎరువులు మనం పశువుల పేడ కానీ అటువంటివి వేసుకుంటే దిగుబడి బాగా వస్తుంది ఈ ఫర్టిలైజర్ కన్నా.
ఉమ్. మొ-
తెగుళ్ళకు మందులు కంపల్సరీ స్ప్రే చేయాలి. తెగులు మందులు ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ కొట్టాలి.
ఉహుం. ఉమ్.
మనం స్ప్రే చేయకపోతే విత్తనం క్యారెట్ ఊరదు అన్నట్టు. మనకు పొరక చూడ్డానికి ఉంటుంది కానీ గడ్డ రాదు, చిన్నగా ఉండి మనకు దిగుబడి రాదు అన్నట్టు.
ఆహా. గడ్డ చిన్నగా వండిపోతుంది. ఆ.
ఇప్పుడు నేను వంద క్వింటాలు అంటున్నాను, నీకు యాభై క్వింటాలు కూడా రాదు.
ఓకే ఓకే.
అట్లా సరైన చర్యలు చేపట్టకపోతే దిగుబడి రాదు.
ఆ. ఉమ్.
దిగుబడి రాకపోతే మనకు డబ్బులు రావు, అట్లా నష్టం వస్తుంది అన్నట్టు.
ఉహుం. అంటే గడ్డ కొంచెం మంచిగా ఊరి ఎర్రగా ఉండాలి, సైజు కూడా బాగుండాలి.
సైజు బాగుండాలి,
ఆ. అట్లా రావాలంటే మనం తీసుకునే సస్యరక్షణ చర్యలే ఉంటాయి.
దాన్ని బట్టి
గడ్డ తీసినాక ఇదంతా పైన ఉంటది కదా, ఇది దేనికన్నా మేతగ్గిన పనికొస్తా? ఇది వేస్ట్ అయినా ఏం పనికిరాదు, ఇది పశువులకు వెళ్ళిపోతుంది.
మొత్తం పశువుల వాళ్ళు తీసేసుకుంటారు, వెళ్ళిపోతుంది,
ఆహా, ఇదేం వేస్ట్ కాదు అయితే.
వేస్ట్ కాదు. అంటే ఎండాకాలం ఉంటుంది కాబట్టి పశువుల వాళ్ళు పాలు కూడా ఎక్కువిస్తాయి, బర్రెలు ఆవులు ఇవన్నీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
ఉహుం.
ఈ వర్షాలు పడితేనే వాళ్ళు కూడా రారు, తినరు, తినే అన్నట్టు. ఇది టేస్ట్ పోతుంది వర్షం పడితే, గడ్డ కానీ టేస్ట్ పోతుంది, ఈ పొరక కానీ కూడా టేస్ట్ పోతుంది అన్నట్టు.
ఆహా. ఈ పైన ఆకు పొరక, ఆ, ఈ పొరక ఎట్లా కొనుక్కపోతారు?
కొనుక్కోరు, అది ఉత్తగానే ఫ్రీగానే తీసుకెళ్తారు.
అంటే ఇక రైతులు ఇచ్చేస్తారు వాళ్ళకి.
వాళ్ళే తీసి తీసుకుంటారు అన్నట్టు కటింగ్ చేసుకొని.
ఆహా.
ఎవరు రాకపోతే మనమే వీకైనా ఎవరం మీద వేసేసేయాలి అంతే. అది ఉత్తగా ఎరువుగా మారిపోతుంది అంతే.
ఇక అది ఎరువుగా మారిపోతుంది దీనికి. ఉహుం.
దాన్ని ఎండిన తర్వాత కూడా తింటాయి పశువులు,
ఆహా. మన పల్లి పొరక తిన్నట్టు.
తింటాయి అన్నట్టు దాన్ని.
Thank you Mahender Reddy గారు, మంచి సమాచారం ఇచ్చారు.
Thank you, thank you madam.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధిత అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.